వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్లో ఈ పేరు వినని కుటుంబం లేదు. కులం, మతం, వర్గం, ప్రాంతం, పార్టీ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సేవలు అందించే వాలంటీర్లు అందరికీ తలలో నాలుకయ్యారు. 1వ తేదీ వచ్చిందంటే చాలు, సూర్యుడైనా కాస్త లేటుగా వస్తాడేమో కానీ వాలంటీర్లు మాత్రం చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్తూ పెన్షన్దారుల ఇళ్ల తలుపు కొడతారు. ఇంట్లో నుంచి బయటకు రాలేని వృద్ధులు, వికలాంగులకు పింఛను అందిస్తున్నారు. ప్రభుత్వం అందిస్తున్న అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేసే సేవకులు కూడా వారే. వారి పరిధిలోని ఇళ్లల్లో ఉండే లబ్ధిదారులను గుర్తించి ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని రకాల సంక్షేమ పథకాలు దగ్గరుండి మరీ అందిస్తున్నారు. వాలంటీర్లకు ఏమిచ్చినా తక్కువేనని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటారు. వాలంటీర్లను సత్కరిస్తూ వారిలో మరింత సేవా స్ఫూర్తిని నింపుతూ 4 ఏళ్లుగా అవార్డులు, రివార్డులు అందిస్తోంది వైఎస్ జగన్ సర్కార్. కనీసం ఏడాది పాటు వాలంటీర్లుగా పనిచేస్తూ ఎటువంటి ఫిర్యాదులకు తావులేని వాలంటీర్లను ఈ ఏడాది సత్కరించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం రేపూడి గ్రామంలో గురువారం జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాల్గొంటారు. వాలంటీర్లను సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పేర్లతో సత్కరించడంతో పాటు కొంత నగదును కూడా ప్రోత్సాహక బహుమతిగా అందిస్తారు. ప్రతి నియోజకవర్గంలో 5గురు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 875 మంది వాలంటీర్లకు సేవా వజ్ర పురస్కారం అందిస్తారు. దానితో పాటు నగదు, మెడల్, బ్యాడ్జ్, శాలువా, ధృవపత్రాలతో సత్కరిస్తారు. ప్రతి మండలం మున్సిపాలిటీ నుండి 5గురు చొప్పున, నగరపాలక సంస్థ నుండి 10 మంది చొప్పున ఎంపిక చేసి మొత్తంగా 4150 మందికి సేవారత్న అవార్డును అందించనున్నారు. దాంతోపాటు కొంత నగదు, మెడల్, శాలువా, బ్యాడ్జ్, ధృవపత్రం అందిస్తారు. మరో 2,55,000 మందికి సేవామిత్ర పురస్కారం, నగదును అందిస్తారు. సత్కార కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి వాలంటీర్లు పెద్ద ఎత్తున హాజరు కాబోతున్న నేపథ్యంలో అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు.